శుభోదయం పిల్లలు. ఈ రోజున 8వ తరగతి విద్యార్థులకు సంబంధించినటువంటి 10వ పాఠమైనటువంటి ప్రకృతి ఒడిలో అనేటువంటి పాఠాన్ని మనం తెలుసుకుందాము. ఈ పాఠము అంతా కూడాను ప్రకృతికి సంబంధించినటువంటి, అంటే ప్రకృతిలో ఉండేటువంటి విధి విధానాలు ఏ విధంగా ఉంటాయో, ప్రకృతి మనకి ఏ విధంగా సహాయపడుతుందో, ప్రకృతి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటో, ఇటువంటి విషయాల మీద ఈ పాఠం కొనసాగుతూ ఉంటుంది. ఈ పాఠాన్ని రచించినటువంటి రచయిత కొడవటిగంటి కుటుంబరావు. ఏం పేరు? కొడవటిగంటి కుటుంబరావు గారు ఈ పాఠాన్ని రచించడం జరిగింది. మనకి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక పిక్చర్ కనబడుతోంది. ఏమిటది? ఒక చెట్టు, చిన్న పిల్ల కాలువ, ఒక రెండు పూరిళ్ళు, పైన పక్షులు ఎగరటం, అటు మనుషులు నడవటం, కొన్ని జంతువులు, అలాగే పిల్లలు ఇక్కడ కేరింతలు కొడుతూ ఆడుకోవటం, కొంతమంది నీళ్ళల్లో పడవల్ని చేసి వదలటం, ఇలాంటివన్నీ కూడా పైన చిత్రంలో కనపడుతున్నటువంటి చిత్రంలో మనం చూస్తున్నాం. అవునా? అయితే మరి వీళ్ళందరూ కూడాను ఒక పక్క వర్షం కూడా పడుతోంది. వీళ్ళందరూ కూడాను ఏం చేస్తున్నారు, ఏం ఆడుతున్నారు, వాటి ప్రకృతిని చూసి ఎలా పులకరిస్తున్నారు అనేటువంటిది మనకి కనబడుతోంది చిత్రంలో. అవునా? అట్లా ఈ ప్రకృతిని చూసి పిల్లలు ఎటువంటి ఆనందాన్ని పొందుతారు, అట్లాగే ప్రకృతి నుంచి మనం ఏం నేర్చుకోవాలి అనేటువంటి విషయాలను, అంటే ప్రకృతిలో ఉండేటువంటి రహస్యాలను మనిషి ఏ విధంగా కనుగొన్నాడు అనేటువంటి విషయం మీద ఈ పాఠం కొనసాగుతూ ఉంటుంది. మరి ఈ పాఠాన్ని రచించినటువంటి రచయిత చెప్పాను కదా, కొడవటిగంటి కుటుంబరావు గారు. ఆయన పరిచయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కవి పరిచయము. కొడవటిగంటి కుటుంబరావు ఈ పాఠ్య రచయిత. అవునా? ఈయన జననము ఆగస్టు 17, 1980, మరణము అక్టోబరు 28, 1909. ఈయన జన్మస్థలము తెనాలి, గుంటూరు జిల్లా, మన ప్రదేశమే అన్నమాట. ఈయన రచనలు జీవితం, చదువు అనే నవలలు, అద్దెకొంప, షావుకారు సుబ్బయ్య మొదలైన కథానికలు, సినిమా వ్యాసాలు, సైన్సు వ్యాసాలు, సంస్కృతి వ్యాసాలు, తాత్విక వ్యాసాలు మొదలైనవి ఈయన రచించినటువంటి రచనలు. అట్లా ఇప్పుడు ప్రస్తుత పాఠ్యభాగము ఈయన రచించినటువంటి తాత్విక వ్యాసాలు అనేటువంటి సంపుటి నుంచి తీసుకొని చెప్పబడినటువంటిది మనం చదువుకోబోయేటువంటి ఈ పాఠం. మరి పాఠం గురించి తెలుసుకుందామా పిల్లలు?
మొదటిది, కాటారం బడిలో ప్రార్థనా సమావేశంలో పార్వతి చదివిన అంశానికి అభినందనలు తెలుపుతూ అందరూ చప్పట్లు కొట్టారు. ఆ చప్పట్ల ప్రకంపనలకు, ప్రకంపన అంటే ప్రతిధ్వని అని అర్థం, ప్రకంపనలకు ఆ పరిసరాలలో చెట్ల మీద ఉన్న రంగురంగుల సీతాకోక చిలుకలు గుంపులు గుంపులుగా రెక్కలు రెపరెపలాడిస్తూ పైకి లేచాయి. ప్రకృతి అందాన్ని చూసి ఆస్వాదించే మనసు ఉండాలి, కానీ అది ఎంత అద్భుతంగా ఉంటుందో. నిజమే కదా పిల్లలు, కొన్ని కొన్ని చిన్న చిన్న ఆనందాలు మనకి ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తాయి, మన యొక్క దృష్టిని కూడా మళ్ళిస్తూ ఉంటాయి. ప్రకృతిలో సంభవించేటువంటి ప్రతి విషయము కూడా మనకు వింతగానే తోస్తుంది. ప్రకృతే ఒక వింత. మరి అటువంటి ఆ ప్రకృతిలో అందమైన జీవులు, జీవరాశులు ఎన్నో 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 ఉంటూ బతుకుతూ ఉన్నాయి, అవునా? అయితే మరి ఒక్కొక్క దాని గురించి మనం గనక విశదీకరించినట్లయితే సీతాకోక చిలుక కానివ్వండి, అది దాని పుట్టుక, దాని అంత చక్కని రంగులు ఏ విధంగా ఏర్పడటం, అట్లాగే దాని రెక్కల నిండా కూడా ఒక అందమైన డిజైన్, ఎవరో వేసినట్టుగా అందమైన డిజైన్లు ఉండటము, అదంతా కూడా నిజంగా భగవంతుని యొక్క ఆశ్చర్యకరమైనటువంటి శక్తినే మనం చూడాల్సింది కూడా, అవునా? ఇందులో కనపడుతూ ఉంటాయి, ఇట్లాంటి విషయాల్లో కనపడుతూ ఉంటాయి. మరి ప్రతిదీ కూడాను, ప్రకృతిలో సంభవించే ప్రతిదీ కూడాను ఎవరు రూపకల్పన చేశారు అని చెప్పడం చాలా కష్టమైనటువంటిది. కొండలు ఏర్పడుతున్నాయి, పర్వతాలు ఏర్పడుతున్నాయి. ఏ విధంగా ఏర్పడుతున్నాయి? మంచుతో కప్పబడినటువంటి పర్వతాలు ఏర్పడుతున్నాయి. ఎవరు పెట్టారు వాటిని అంటే అది నిజంగా ప్రకృతిలో సంభవించేటువంటి వింతలే ఒక రకంగా చెప్పాలంటే. కాబట్టి ఇక్కడ కూడా కాటారం బడిలో జరిగినటువంటి ఒక చిన్న సమావేశంలో ఒక అమ్మాయి, ఒక పార్వతి అనేటువంటి అమ్మాయి అంశాన్ని చదివింది. ఆ అంశానికి అందరూ కూడా అభినందనలు, అభినందన అంటే ప్రశంసలు అన్నమాట. అందరూ కూడా ప్రశంసించి అమ్మాయికి చప్పట్లు కొట్టి అభినందనలు తెలిపారు. అయితే ఆ చప్పట్ల ప్రకంపనలో అక్కడ పరిసరాల మీద ఉండేటువంటి ఆ చెట్ల దగ్గర ఉండేటువంటి సీతాకోక చిలుకలన్నీ కూడాను ఆ సౌండ్కి ఒక్కసారిగా గుంపులు గుంపులుగా పైకి ఎగిరాయి అన్నమాట. అప్పుడు ప్రకృతి అందాన్ని చూసి ఆస్వాదించే మనసు ఉండాలి, కానీ అది చాలా అద్భుతంగా మనిషి కనపడుతుంది, అవునా పిల్లలు? ఏ కోణంలో చూసినా అందమైన దృశ్యమే కనపడుతుంది. అందమైన పువ్వులు, వయ్యారంగా తలలూపే కొమ్మలు, రెమ్మలు, రెపరెపలాడే ఆకులు, రంగులన్నీ కలబోసి రకరకాల ఆకృతులను కూర్చినట్లు ఎగురుతూ ఉంటే, గాలిలో తేలి ఆడుతున్న సీతాకోక చిలుకలు ఎగురుతుంటే ప్రకృతిలోని రంగులన్నీ మన కళ్ళ ముందు నాట్యం చేస్తున్నట్లు ఉంది. ప్రకృతిలో ఎన్ని రహస్యాలున్నాయో ఇలాంటివి కొన్ని చూద్దామా? మరి ఇవన్నీ కూడా రహస్యానికి సంబంధించినవి. రహస్యము అంటే అర్థం ఏంటి?
మనిషి కనిపెట్టలేనటువంటిది ఏదైతే ఉంటుందో అది రహస్యం, అవునా? కాబట్టి ఇక్కడ ప్రకృతిని గమనించటము అనేది కనుక మనం చేసినట్లయితే అక్కడ ఎన్నో ఎన్నో వింతలు విశేషాలు మనకు తెలుస్తూ ఉంటాయి. మరి సీతాకోక చిలుకని ఉదాహరణగా చెప్పాడనమాట. ఆ తర్వాత ఇంకా అలాంటివి ఎన్నున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రకృతి రహస్యాలను అన్వేషించడానికి మనిషికి ఉన్న మూల సాధనాలు జ్ఞానేంద్రియాలు. మొట్టమొదలు ప్రకృతిలో ఉండేటువంటి రహస్యాలన్నింటినీ కూడా ఛేదించాలంటే మనిషికి ఒకటే ఒకటి సాధనం ఉన్నది, ఇన్స్ట్రుమెంట్ ఉన్నది. సాధనము అంటే పరికరం. మరి మూల పరికరాలు ఏమిటి అనంటే జ్ఞానేంద్రియాలు. ఈ జ్ఞానేంద్రియాలు 5 అన్నమాట. అయితే ఇవి మనిషిని అనుభవాన్ని కలిగిస్తాయి. మనిషికి ఏం చేస్తాయి ఇవి? ఒక అనుభవాన్ని, అనుభూతిని కలిగిస్తాయి అన్నమాట. ఈ అనుభవాలలో సామ్యాన్ని కనిపెట్టి బుద్ధి కొన్ని సత్యాలను ప్రతిపాదిస్తుంది. మరి ఈ ప్రకృతిలో సంబంధించినటువంటి కొన్ని విషయాలకు మనలో ఉండేటువంటి జ్ఞానేంద్రియాలు ఎలా అయితే సహకారాన్ని ఇస్తున్నాయో ఆ సహకారం వలన మన బుద్ధి పనిచేస్తూ ఉంటుంది. అవి ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. ఉదాహరణకు నిప్పు ఎప్పుడు తాకినా కాలుతుంది కదా, అది మనకందరికీ తెలిసిందే. నిప్పు ముట్టుకుంటాం, ముట్టుకున్నప్పుడు కాలుతుంది అని చిన్నప్పుడు తెలియనప్పుడు ముట్టుకోవటం వేరు, తెలిసిన తర్వాత ముట్టుకోవటం వేరు. తెలియనప్పుడు దాని దగ్గరికి వెళ్ళి ఏదో పదార్థం అనుకొని చిన్నపిల్లలు దాన్ని తగిలారనుకోండి, ముట్టుకున్నారనుకోండి, కాలుతుంది. ఆ తర్వాత నుంచి ఆ వస్తువు అక్కడ పెడితే పిల్లవాడు వెళ్ళి ముట్టుకోగలుగుతాడా? ముట్టుకోలేడు. ఎందుకంటే ఒకసారి ఆల్రెడీ అనుభవాన్ని పొందాడు, అది ముట్టుకుంటే కాలుతుంది అనేటువంటి అనుభవాన్ని పొందాడు కాబట్టి దాని దగ్గరికి వెళ్ళడు, దాని జోలికి వెళ్ళడు. ఒక మంచు ముక్కను పెట్టాం, మంచు ముక్కను పెట్టినప్పుడు దాని దగ్గరికి వెళ్ళి ముట్టుకున్నాడు అనుకోండి, చల్లగా ఉంటుంది, అది అతనికి వింతగా తోస్తుంది, మళ్ళీ పట్టుకోవటానికి ప్రయత్నం చేస్తాడు, అవునా? ఈ విధంగా ఒక తీయటి పదార్థాన్ని పెట్టాం, తినటానికి కాస్త బెల్లమో పంచదారో పెట్టాం, అది కాస్త తీసి నోట్లో వేసుకోవటానికి ప్రయత్నం చేస్తాడు పిల్లవాడు. మరి అది రుచి బాగుందనుకోండి, మళ్ళీ తినడానికి ప్రయత్నం చేస్తాడు. అంటే మన బుద్ధి కొన్ని సత్యాలను తెలుపుతూ ఉంటుందన్నమాట. ఆ సత్యాలను తెలిపినప్పుడు ఒకటి చూస్తే ముట్టుకోకూడదని, ఒకటి చూస్తే చల్లగా ఉందని, మరొకటి చూస్తే తీయగా ఉండి తినాలనిపిస్తుందని తెలుసుకుంటాడు, అవునా? కాబట్టి ఈ విధంగా కొన్ని సత్యాలను ప్రతిపాదించడమే కాకుండా నిప్పు తగిలితే ఈ విధంగా ఉంటుంది. అట్లాగే నీళ్లును చూస్తాం, నీళ్లు డౌన్గా ఉన్న ఏరియాకే ఎక్కువగా వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకనే అంటారు మన పెద్దవాళ్ళు, నీరు పల్ల మెరుగు అంటారు. అంటే పల్లపు ప్రాంతం ఏదైతే ఉంటుందో ఆ ప్రాంతంలోకి నీరు ఎక్కువగా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట, అవునా? పల్లానికే ప్రవహిస్తూ ఉంటుంది. అట్లాగే తగిన ఉష్ణస్థితి ఉంటే అనేక పదార్థాలు కరుగుతాయి.
ఉష్ణస్థితి, వేడి స్థితి గనక ఉన్నట్లయితే కొన్ని పదార్థాలు ఆ వేడితనానికి కరిగిపోతూ ఉంటాయి. అవునా? అంటే దానికి ఇంత డిగ్రీ సెల్సియస్లోనే పెట్టాలి, ఇంత డిగ్రీ సెల్సియస్లోనే ఆ వేడిని వాడుకోవాలి అనేటువంటివన్నీ కూడా తెలియపరుస్తూ ఉంటాయి అన్నమాట. చలికి నెయ్యి నూనె పేర్కొంటాయి, అది అందరికీ తెలిసిందే. అవునా? చలికాలం వచ్చిందంటే కొబ్బరి నూనె డబ్బాలో ఆ నూనె అంతా కూడాను పేరుకుపోతుంది. అలాగే నేతి డబ్బా ఆ అమ్మ గనక మనకి నెయ్యి వేసింది, కరగబెట్టి నెయ్యి వేసింది అనుకోండి, 10 నిమిషాలు యువతలు ఉండేసరికి మళ్ళీ పేరుకుపోతుంది. అంటే చల్లదనానికి ఈ రెండు కూడా పేరుకుపోతాయి అనే సంగతి మనకి తెలుస్తుందన్నమాట. ఇలాంటివి తెలుసుకునే శక్తి అన్ని ప్రాణులకు కొద్దో గొప్ప ఉంటుంది. మనకే కాదు, మానవ మాతృలకే కాదు, ఇవి ప్రతి జీవికి కూడాను ఈ విధంగా జరగటం అనేది, అంటే ప్రకృతికి సంబంధించినటువంటి ఋతుచక్రానికి సంబంధించినటువంటివి ఏవైతే మార్పులు జరుగుతాయో అవి అన్ని ప్రాణుల పట్ల కొద్దో గొప్ప తెలియకుండా మాత్రం ఉండదు అన్నమాట. ప్రకృతి ధర్మాలను గ్రహించిన తర్వాత వాటిని మానవుడు తనకు అనుకూలంగా మార్చుకోగలుగుతాడు. మరి ప్రకృతి ధర్మాలను తెలుసుకున్న తర్వాత మనిషి దానికి అనుగుణంగా మారటానికి ప్రయత్నం చేస్తాడు. చలికాలం వచ్చింది, ఈ కోటు వేసుకోవడం, స్వెటర్స్ వేసుకోవటానికి ప్రయత్నం చేస్తాడు ఆ చలి భరించలేక. ఎండాకాలం వచ్చింది, చెమటను పీల్చేటువంటి దుస్తులను వేసుకోవాలని ప్రయత్నం చేస్తాడు. అలాగే మంచు పడుతోంది, మంచు పడుతున్నప్పుడు స్కార్ఫ్లు కట్టుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అంటే కాలానుగుణంగా మనిషి కూడా తన తత్వాన్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాడు అన్నమాట. అవునా? తర్వాత చెయ్యి పడితే కాలే నిప్పే చలి నుండి మనకి రక్షణనిస్తుంది. మరి ఒకసారి మనం దాన్ని పట్టుకున్నాము అంటే, ఆ నిప్పుని పట్టుకున్నామంటే అది కాలుతుందని తెలుసు. కానీ మళ్ళీ చలి బాగా విపరీతమైన చలి వేసినప్పుడు ఏం చేస్తాం? మళ్ళీ అదే మంటని పెట్టుకుంటాం. నాలుగు పుల్లల్ని తగలపెట్టి దాని నుంచి వచ్చినటువంటి వేడి ద్వారా మనం చలి కాచుకుంటూ ఉంటాం. అవునా? అంటే అర్థం ఏంటి? ఏదైతే పట్టుకుంటే కాలుతుందని గ్రహించామో మళ్ళీ అదే రక్షణని కోరుకుంటున్నాం మనం. అవునా? ఇళ్ల మధ్య నీరు నిలిస్తే దూరంగా ఉండే పల్లపు ప్రదేశానికి గండి పెట్టి ఆ నీటిని మళ్లించవచ్చు. ఆధునిక శాస్త్రవేత్త ఇంత తేలిక మార్గాల ద్వారా సంపాదించే జ్ఞానంతో తృప్తిపడడు. మానవుడు నాగరికత సాధించటానికి ఈ జ్ఞానం చాలదు. కాబట్టి శాస్త్రవేత్తలు మొట్టమొదట జ్ఞానేంద్రియాల హద్దులు తెలుసుకున్నారు. ఏది ఎంతవరకు వాడాలి, ఏది ఎంతవరకు మనం ఉపయోగించుకోవాలి, దేన్ని ఎంత డిగ్రీ సెల్సియస్లోనే మనం వాడుకోవాలి అనేటువంటివన్నీ కూడా శాస్త్రవేత్తలు ఒక్కొక్క దాన్ని గురించి పరిశీలన చేస్తూ మనకి తెలియచెప్పడం జరిగిందనమాట. తర్వాత మొట్టమొదట జ్ఞానేంద్రియాల హద్దుల్ని తెలుసుకున్నారు. మనకు ఉండేటువంటి జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉంటాయో ఈ పంచేంద్రియాలు, పంచ అంటే 5, ఈ 5 ఇంద్రియాల ద్వారా జరిగేటువంటి మార్పులను శాస్త్రజ్ఞులు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందో చెప్పగలిగారనమాట.
ఇహ విషయంలోకి వస్తే మన కన్ను చూసే కాంతి తరంగాలు చాలా తక్కువ. అంతకు అనేక రెట్ల తరంగాలు రేడియో తరంగాలు మొదలుకొని అతి సూక్ష్మమైన గామా కిరణాల దాకా కంటికి.